అండి. Welcome to our channel Palleturi Ammayi55. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చాలామంది కామెంట్ చేస్తున్నారండి, వీడియోస్ లేట్‌గా వస్తున్నాయి అనేసి. అవునండి, వీడియోస్ లేట్‌గా వస్తున్నాయి. ఏం చేయాలన్నది తెలియట్లేదండి. నిజంగా చెప్పాలంటే ఒక్కోసారి ఏం వీడియో చేయాలన్నది. యూట్యూబ్ చేయడం చాలా ఈజీ అనుకుంటారండి. కానీ చాలా కష్టమండి. చూడడానికి ఈజీగా ఉంటది. చేయడానికి చాలా కష్టము. కొంచెం ఐడియాస్ ఇవ్వండి. ఎలా ఎలా ఏ కంటెంట్ మీద చేస్తే బావుంటది ఇలా ఇలా అనేసి. మొన్న ఎవరో కామెంట్ చేశారండి. మీ వీధిలో ఒక హౌస్‌ని హోమ్ టూర్ చేయండి వాళ్ళకి చెప్పకుండా అనేసి. సో, అది నాకు బా నచ్చింది. వాళ్ళకి రిప్లై కూడా ఇచ్చాను. నాకు నవ్వొచ్చింది ఆ కామెంట్ చదవగానే. మంచిగా కూడా అనిపించిందండి. మళ్ళీ రిప్లై ఇచ్చాను. ఎలా ఎలా చేస్తే బావుంటదనేసి. ఇంకొంచెం వివరంగా పెట్టండి. ఒకవేళ ఆ కామెంట్ పెట్టినోళ్ళు మళ్ళీ ఈ వీడియో చూస్తే ఎలా ఎలా చేస్తే బావుంటదో, అలాగే ఎవరైనా సరే అదే వీడియో ఎలా ఎలా చేస్తే బావుంటదో దయచేసి నాకు కొంచెం వివరంగా కామెంట్ పెట్టండి. బావుందండి. ఎవరిదో ఒక ఇల్లు హోమ్ టూర్ చేయడం మా వీధిలో. ఎవరి ఇల్లు బావుంటదో కామెంట్ చేద్దురు మీరు కూడా. అలాగే ఒక 2, 3 ఇల్లు హోమ్ టూర్ చేసేసి అందుట్లో ఏది బావుందని చెప్తాను. మీరు కామెంట్ <laughs> చేయండి. సరేనండి. బావుంటదేమో ఈ కంటెంట్ ఏదో బావుంది. అలాగే ఈరోజు మేము భీమవరం వెళ్తున్నామండి. మా అక్క వాళ్ళ చిన్న పాప బర్త్‌డే ఫిబ్రవరి 1 తారీఖున. అయితే అక్కడ టెంపుల్ ఉందంట. బాబావారి టెంపుల్. నేను కూడా ఇప్పటివరకు వెళ్ళలేదు. ఆ బర్త్‌డేకి అక్కడికి వస్తామని అనుకున్నారంట అక్క వాళ్ళు. వాళ్ళతో పాటు నేను కూడా చూడడానికి వెళ్తున్నాను. చాలా ఫేమస్ అంట అక్కడ. అలాగే మీకు మావిళ్ళమ్మ జాతర ఆ టెంపుల్ కూడా చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడు ఆ తిరణాలు జరుగుతున్నాయంట నెల రోజులంట భీమవరంలో. స్పెషల్ అదే కదండీ మావుళ్ళమ్మ జాతర. జనవరి 15 నుంచి ఫిబ్రవరి 15 వరకంట. కరెక్ట్‌గా సగం రోజులయింది. 2 వారాలయ్యింది. నాతో పాటు మీరు కూడా చూసేద్దురండి ఆ తిరణాలు. సరేనండి. ఫస్ట్ టైం నేను కూడా చూడడము. అయితే మా బావగారి చెల్లి భీమవరం పెళ్లి చేసుకున్నారండి. వాళ్ళకిద్దరు పిల్లలు. వాళ్ళ పిల్లలు ఎప్పుడు ఎక్కడొచ్చినా అత్త వీడియో తీ, వీడియో తీ మమ్మల్ని అంటా ఉంటారు. కానీ మొన్న పండగ కూడా వచ్చానండి. నేను వీడియో తీయలేకపోయాను. అప్పుడు నా హెల్త్ బాగుండలేదు. ఈసారి అయితే మా ఆడపడుచుని వాళ్ళ పిల్లల్ని అందరినీ మీకు చూపిస్తానండి. సరేనండి, మరి భీమవరం వెళ్ళిపోదామా? వచ్చేస్తారా మీరు కూడా మావిళ్ళమ్మ జాతరకి? బయలుదేరానండి. వెళ్ళిపోతున్నాము. <laughs> సింపుల్‌గా ప్యాంట్ షర్ట్ వేసుకున్నాను. బాగుంది. తాడేపల్లిగూడెం జీవి మాల్.
ఇది పట్టుకోతాను.
ఇదే బాగున్నట్టుంది.
కానీ కట్టలే కనిపిస్తుంది.
ఏదమ్మా ఒకసారి ఇటు తిరుగు తను. ఇదిగోండి వెళ్తూ వెళ్తూ తాడేపల్లిగూడెం జీవి మాల్. మా తనుకి
వేసుకోమ్మా, సైజ్ వేసుకో, సరిపోయింది తీసుకో.
ఎలాగో రేపు బర్త్డే కదండి 1 తారీఖు.
కొంచెం పెద్ద సైజ్ తీసుకుందాం.
నాకైతే నచ్చింది ఇది, చాలా బాగుంది.
మరి లూజ్.
సరిపోద్ది. క్లాస్‌గా ఉంది. లోపలికి రాగానే నన్నైతే పలకరించారండి. మరి ఎందుకో తెలియదు. ఏ ఊరు మేడం అని. నాకు కూడా సరిపోతుంది. నాకు కూడా సరిపోతుంది.
మోడల్ డ్రెస్ వస్తుంది.
ఇదిగోండి మా తనుశ్రీకి ఇక్కడే డ్రెస్ కూడా సైజ్ చేస్తున్నాము. ఇది జియో మాల్ కిందే. చూసారండి? మేము ఊరు వెళ్తున్నాం కదండి, మళ్ళీ ఇటు నుంచి ఇటు భీమవరంకి వెళ్ళాలి. సో అందుకోసమని ఇక్కడే సైజ్ చేయిస్తున్నాము. డ్రెస్ అయితే ఫైనల్గా ఇది తీసుకున్నామండి. వేసిన తర్వాత నెక్స్ట్ వీడియోలో చూద్దురు ఫైనల్ లుక్. నేహ చున్నీ చూసారండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది చున్నీ. వెళ్తూ వెళ్తూ ఇక్కడైతే పెట్రోల్ కోసం ఇక్కడ ఆగాము. ఇక్కడ నర్సరీ అండి. ఇదివరకు కూడా మేము చూసుకుంటూ వెళ్ళాము. చాలా బాగుంటది. రోడ్డు పక్కన తాడేపల్లిగూడెం దాటాక అసలు ఎంత బాగుందో. మనకు అసలే మొక్కలంటే పిచ్చి, మనకు కాదు ఇదిగో మా నేహకి. ఎన్ని కలర్స్, ఎన్ని రకాలు. పాలకొల్లు 22 కిలోమీటర్లు అంట. 6 గంటలకైతే భీమవరం చేరుకున్నామండి. చర్చి అయితే భలే కనిపిస్తుందండి ఇక్కడ లైటింగ్స్తో, చాలా అందంగా కనిపిస్తుంది.
ముందొచ్చాక ఇక్కడే హోటల్‌లో స్టే చేసాం.
డిడ్ వాడాలి. Did వాడామనుకో నీకు వీటు కొన్నిటికి.
ఇది ఇక్కడ. భీమవరంకైతే చేరుకున్నాం. ఇదిగోండి మా లగేజ్. వావ్! పప్పి చూడు ఎంత బావుందో.
ఈవిడ అసిస్టెంట్, హీరోయిన్ అసిస్టెంట్.
ఇదే అండి హౌస్ అయితే. ఎలా ఉన్నావు? బాగున్నావా?
ఈ మంచం కింద వేసేయండి.
అక్కేది? లోపలుందా? నీ ఇల్లు నిండిపోవాలి ఈరోజు.
నిండిపోద్ది.
ఇదిగోండి మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు, హౌస్ అయితే. ఇంకోటేంటంటే మా ఆడపడుచు ముస్లిం అబ్బాయిని చేసుకుందండి.
ఇంకోటి కింద పడిపోయాను కదా.
భీమవరం. మా ఊరు నుండి భీమవరానికి 2 గంటల ప్రయాణమండి.
చార్జర్ ఉందా యష్మి?
ఒకప్పుడు ఇది మాది ఒకే జిల్లా. ఇది ఇప్పుడు ఇది పశ్చిమ గోదావరి జిల్లా.
చార్జర్ ఎక్కడ ఉంది?
మాదేమో తూర్పు గోదావరి జిల్లా.
ఏ చార్జర్ నీకు? ఇది చూడు, సరిపోతుంది.
వీళ్ళే పిల్లలు. వాడయాన్ ముస్లిం పిల్లలు. <laughs> ఇస్మి. ఏది అమ్మేది? డ్యూటీకెళ్ళిందా? ఇంక రాలేదా?
ఆరింటికి
ఎన్నింటికొస్తది? 6 అయిపోయింది. 6:15 అవుతుంది. అదిగో టైం.
8ంటికి వస్తుంది.
హ్మ్. ఇవాళ లేటా అమ్మకి? డాడీ?
డాడీ ఆ షాప్కి వెళ్ళారు.
షాప్‌కెళ్లారా? డాడీ
మమ్మీ 6ంటికి వస్తానంటే ఫోన్ చేయమంది వస్తే వాయిస్
సరేలే, పర్లేదులే.
మమ్మీకి వాయిస్ మెసేజ్.
కంగారు ఏమి లేదు. రేపటి వరకు ఉంటాం కదా! ఎవరికి ఆకలవుతుందమ్మా? నీకా? నా కారులో వచ్చేసరికి కడుపులో తిప్పేసినట్టుంది బాబోయ్! ఇక్కడేమో పూజ గది. ఇంక మా ఆడపడుచొచ్చి పూజలు. <laughs> అయ్యో! డోరేసేస్తున్నాను. దోమలొచ్చేస్తాయి. సాయంత్రం అయిపోయింది కదా!
అయితే నీకు ఏమన్నా ఇష్మి.
ఎవరి చెప్పులు? మీ వదిన చెప్పులా? నీయా ఇస్మి? బానే ఉన్నాయి.
నా ఫంక్షన్కి వేసుకున్నాను.
నీ ఫంక్షన్‌కేసుకున్నావా? నేను రాలేదు కానీ ఫంక్షన్‌కి.
ఎలా పడుతుంది? బెనుకుతుందో కాలు. నాకు ఫంక్షన్ అయిన తర్వాత బెనికింది కాలు.
హుహు.
దోశ తింటావా? పప్పు వేసామనా?
ఏమొద్దు గానీ ఫిల్టర్ నీళ్ళున్నాయా?
ఫిల్టర్ నీళ్ళు
లేవా? ఒరేయ్ అయ్యా! నిన్ను అడవిలో తీసుకెళ్ళి వదిలేస్తాను 2 రోజులు. మా ఊరు అడవిలో. సరేనా?
వచ్చి.
అయ్యయ్యో! ఈ అనరా ఈ అను. అబ్బా! ఎంత బాగున్నాయో నీ పళ్ళు. మొన్న పండక్కొచ్చాక వీడియో తీయి, తీయి, తీయి అని ఇస్మి అయితే పాపం ఆ రోజు నేను తీయలేకపోయాను వీడియో. మహమ్మద్ రఫీ గారు.
కాదు కాదు, మహమ్మద్.
మహమ్మదా? మొహమ్మద్.
మహమ్మద్.
మహమ్మద్ రఫీ గారా? మధు గారా?
రఫీ.
ఇంతకు మధు అని ఎందుకు పెట్టావు చెప్పు పేరు?
ఫ్రెండ్స్ పెట్టిన పేరు.
అబ్బో! తెలుగు అబ్బాయిగా మధువా?
చాలా మంది అదే తెలుసు. రఫీ.
అవునా? చూడండి. తెలుగు అబ్బాయిగా మధు అని తెలుసా చాలా మందికి? అందరు మధు అని పిలుస్తారు. అసలు పేరు మహమ్మద్ రఫీ.
నాకు ఫోన్ పెట్టు మా డాడీ.
మా అన్నయ్య అవుతారు. మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ కాబట్టి నాకు అన్నయ్య. వచ్చారు. ఇప్పుడే వచ్చారు. ఏది మా ఆడపడుచు?
గన్ మెసేజ్ ఉంది.
ఏది? అదిగో. మళ్ళీ డ్రెస్ మార్చేస్తది. ఎందుకు? అందుకే ఇప్పుడే తీసేయాలి. బాగుందా డ్రెస్సు? బాగుందా బాబు? చూపించు. నాగమ్మని చూపించు.
ఇదా 600.
ఆహా! క్లాత్ తీసి కుట్టించావా?
సారీ.
వాళ్ళే లైనింగ్ వేసి వాళ్ళే కుట్టి 600 డ్రెస్సు? క్లాత్ ఒక్కటి నువ్విచ్చావు. లైనింగ్ ఇవ్వలేదా?
ఇవ్వలేదు.
ఆహా! 600 లైనింగ్ నువ్విచ్చి. అబ్బో! పర్లేదు.
ఆహా, లైనింగ్
లైనింగ్ ఆలే ఇచ్చి 600
అదే అందుకే నేను షాక్ అవుతా. మా మరదల మంజు అండి.
చూపిస్తాను.
డ్యూటీ నుండి ఇప్పుడే వచ్చింది. హోమ్ టూర్ ఇందాకే అయిపోయింది. నువ్వు రాకముందే. మీకంటే ముందు మేము వచ్చి హోమ్ టూర్ చేసేసాం. పిల్లలు ఇంట్లో ఉన్నారు.
చార్మిని ఏదా నువ్వు ఈ పెట్టడానికి
లేదు, బావుంది. ఆ! ఇవాళేనా తిరణాలకి? ఇవాళేనా? ఇదిగోండి వాళ్ళ మరదలకి వాళ్ళ వదిన గారు హెల్ప్ చేస్తున్నారు. గిన్నెలు తోమడానికి.
వచ్చాను భీమవరం.
అక్కడి నుంచి ఇక్కడ భీమవరంకి వచ్చాము 2 గంటలు ప్రయాణం చేసి.
గిన్నెలు తోమడానికి భీమవరం వచ్చింది.
గిన్నెలు తోమడం 2 గంటలు, 2 గంటల పైనే పడతది.
గిన్నెలు తోమెత్తుంది మా మరదలు చూడ.
మా ఊరు నుండి భీమవరంకి.
మాకైతే 2.5 ఎత్తా.
కడిగేయండి అమ్మ, కడిగేయండి. ఇంట్లో పనంతా చేసి, వంట చేస్తే తిరణాలకి ఇవాళ వెళ్దాం అంటున్నారండి.
కొంచెం తింటాను, ఎక్కువ తింటాను.
మావిల్లమ్మ తల్లి తిరణాలకి. భోంచేసేసాము. చక్కగా భోంచేసేసి మావిల్లమ్మ తల్లి గుడికి ఇంక భీమవరం అంతా తిరగడానికి వెళ్తున్నామండి. ఇదిగో వీళ్ళిద్దరైతే తండ్రి కూతుళ్ళైతే స్కూటీ మీద వస్తారంట. హిస్మికి కారు పడదంట. మేమైతే మిగతా వాళ్ళమంతా కారులో వెళ్తున్నాము. లైటింగ్ కాంతులతో మెరిసిపోతున్న భీమవరం.
తలతల మెరిసి.
వీళ్ళందరూ కూడా
నా ఫోనేనమ్మా ఉందా? ఇది ఎంతండి? పర్వాలేదే.
How much?
100 అంట. బాగానే ఉన్నట్టుంది.
బాగుంది. సారీస్ బాగుంది.
ఇదిగో ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, తీసుకోవే.
తీసుకో, బాగుంటది. ఇది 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 బెటర్. కొన్నిటికి మ్యాచ్ అవ్వదు.
రా.
కావాలో వద్దా అని అడుగుతున్నా. ఫోన్ చేయండి, లేకపోతే వస్తారుగా. రెండో చెప్పు కూడా తీసేయమన్నారు కావాలని. పక్కన ఉంచునా అమ్మా?
మా బ్యాచ్. ఇక్కడ
హాయ్ హాయ్, నమస్తే. అంటే ఒక్కొక్కటి.
లైటింగ్ అయితే చాలా బాగుందండి.
నన్ను కూడా చూపించు. హాయ్.
<chuckles> ఇప్పుడే కదా 100 ఏదైనా ఉందన్నారు. <chuckles> కానీ బావున్నాయి ఫ్లవర్స్ లోపల. అన్ని ప్లాస్టిక్. మన సబ్‌స్క్రైబర్స్ అయితే చాలా మంది కలిసారండి. చాలా మంది పలకరించారు. I am so happy అండి. హ్యాపీయా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
ఇది బావుంది కదా! పండు మిరప.
ఇది చూడమ్మా.
ఇదొకటి బావుంది మళ్ళీ.
గాజులు తీసుకోండి లేకపోతే.
ఈ కలరు. లోపలికి ఫోను తీసుకెళ్ళకూడదా? తీసుకెళ్ళకూడదా ఫోను? ఫోను తీసుకెళ్ళకూడదా?
వారికి కూడా కృతజ్ఞతలు శ్రావణి గారు. టోటల్ మా టీమ్ మెంబర్స్. Ready, start.
ఏ షో దెబ్బలు పడతాయి, సైలెంట్ ఉండాలి. కొబ్బరి నీళ్ళు తాగుతున్నా. ఓకే.
బంతి పువ్వ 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 నీకు బంతి పువ్వ మేడ కట్టనా.
పోయారంట.
తిరణాలు ఇవండి. ఎలా ఉన్నాయండి మావిల్లమ్మ తిరణాలు? లైటింగ్ అయితే చాలా బావుందండి.
ఎదర కొట్టుంటే చాలా బాగుంటది.
తిరణాలు కూడా చాలా బావున్నాయండి. చూడండి లైటింగు.
ఆ జాబిల్లిలో బాగుంటాయి.
ఎంత బావుందో.
రేపు
సరేనండి. ఈ వీడియో అయితే ఇంతటితో సమాప్తమండి. నెక్స్ట్ వీడియో ఇంకో విధంగా ఉంటది. అది కూడా చూసేద్దురు. సరేనండి మరి. ఉంటామండి. భీమవరం Bullamma, Bhimavaram బుల్లోడేడి అక్కడున్నాడా?
Bye
Bye bye.
bye bye.